జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, జై యార్లగడ్డ.
నా పేరు తంగిరాల శ్రీనివాసరావు, గన్నవరం నియోజకవర్గ క్లస్టర్ 5 ఇన్ఛార్జిని. మన ప్రభుత్వపు యార్లగడ్డ వెంకట్రావు గారు శాసనసభ్యుల్ని ఆరోగ్యం సరిగా లేనందున వైద్య పేర్ల మీదుగా బాధపడుతున్న ఆత్కూరు గ్రామం నుండి మన కనకదుర్గమ్మ గుడి విజయవాడ వరకు యార్లగడ్డ జరిగింది. మన ప్రభుత్వపు యార్లగడ్డ వెంకట్రావు గారు మన గన్నవరం నియోజకవర్గ అభివృద్ధికి ఎలలేని కృషి చేసి 24 గంటలు పనిచేస్తున్నారు. దానిలో ఒక భాగం ఎంతో మంది పేదవాళ్ళకి హెల్ప్ చేశారు. ఆరోగ్యరీత్యా కూడా నేను ఒక బాగున్నాయి. దాంట్లో ఈ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, వెంకట్రావు గారు ఎన్నికల్లో గెలవాలని నేను 2 సంవత్సరాలు దీక్ష చేస్తాను. ఇది 11, 14వ నెల నడుస్తుంది. ఇంకా 11 నెలలు దీక్షా కార్యక్రమంలో ఉంటాను. దాంట్లో ఒక భాగం నేను వెంకట్రావు గారు నా ఆరోగ్యము 2010, 2023లో అనారోగ్యం వల్ల హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ఆయనే నేను ఎవరినో తెలియని రోజుల్లోనే ఆయన ఒక కార్యకర్తగా తెలుగుదేశం పార్టీ సేవ చేశానని గుర్తింపు పొంది నాకు హాస్పిటల్ ఖర్చు నిమిత్తం ఆయనే నన్ను బరాయించి నా ఈ రోజు ఇలా నిలబడటానికి ఆయన ముఖ్య కారణం. అలాగే ఎంతో పేద విద్యార్థులకు కూడా సహాయం చేస్తున్నారు. ఇక ముందు కూడా మన గన్నవరం అభివృద్ధికి ఆయన ఎలలేని కృషి చేయాలని, ఆయన తొందరగా రికవర్ అయ్యి మన నియోజకవర్గం అడుగుపెట్టి ఎందరికి ఉపాధి కల్పించి నిర్విరామంగా శ్రమ లేకుండా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. యార్లగడ్డ వ్యవసాయం తరపున మన యార్లగడ్డ వెంకట్రావు గారికి ఆరోగ్య సమస్య రీత్యా ఆత్కూరు అమ్మవారి గుడి నుంచి ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడి వరకు పాదయాత్రగా వెళ్తున్నాం. యార్లగడ్డ వ్యవసాయం మొత్తం మన గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ఆరోగ్యం పరిస్థితి కొంచెం బాగాలేదు కాబట్టి ఆయన ఆరోగ్యం త్వరగా మెరుగుపడాలని మా దైవం గురించి ఆ దైవానికి మొరపెట్టుకోవడానికి వెళ్తున్నాం. కాబట్టి ఈ పాదయాత్రను జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్క యార్లగడ్డ వ్యవసాయాన్ని కోరుతున్నాం. పొద్దున్నే 10ంటికి బయలుదేరామండి.
సుమారు ఎంత టైం పడుతుంది విజయవాడ?
4-5 అయిపోద్ది.
పేదలపాలి పెన్నిధి, గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మనందరి దేవుడు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు గత కొన్ని రోజులుగా వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారు. ఆయన త్వరగా కోలుకొని మన గన్నవరాన్ని ఇంకా అభివృద్ధి క్రమంలో నడిపించాలని ఆత్మూరు గ్రామంలోని శ్రీ కనకదుర్గమ్మ తల్లి గుడి దగ్గర నుంచి విజయవాడ దుర్గమ్మ తల్లి దేవస్థానం వరకు పాదయాత్రగా వెళ్తున్నాం. మన శాసనసభ్యులు త్వరగా కోలుకోవాలని యార్లగడ్డ వ్యవసాయాన్ని ముందుకొచ్చి పాదయాత్ర ద్వారా యార్లగడ్డ వెంకట్రావు గారికి మంచి ఆరోగ్యం రావాలని అమ్మవారిని వేడుకోవడం జరుగుతుంది.
గత కొన్ని రోజులుగా మన ప్రియతమ నాయకులు యార్లగడ్డ వెంకట్రావు గారికి వైరల్ ఫీవర్ అనేది వచ్చింది. అప్పటి నుంచి సారు ఇంట్లో ఉన్నారు కాబట్టి మేము యార్లగడ్డ వ్యవసాయం తరఫున ఆత్కూరు అమ్మవారి గుడి దగ్గర నుంచి విజయవాడలోని కనకదుర్గమ్మ తల్లి దేవస్థానం వరకు పాదయాత్రగా వెళ్లి మా మరుమ వినిపించాలని చెప్పేసి యార్లగడ్డ వెంకట్రావు గారికి త్వరగా ఆరోగ్యం కోలుకొని మరలా మన మధ్యకు వచ్చి మన యొక్క గన్నవరం అభివృద్ధికి మరింతగా చేరువలో అభివృద్ధి ప్రయాణం నడిపిస్తారని మా యార్లగడ్డ వ్యవసాయం తరఫున మేము పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నాము. ఈ యాత్ర దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ యార్లగడ్డ వెంకటరావు గారు త్వరగా కోలుకొని మా మధ్యకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
వెంకట్రావు గారి నాయకత్వం, యార్లగడ్డ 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 వెంకట్రావు గారి నాయకత్వం.